Hi friends, welcome to our channel. ఈ సమ్మర్లో కూల్ కూల్గా లస్సీని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ వన్ కప్ పెరుగుని మిక్సీ జార్లోకి తీసుకున్నాము. తర్వాత ఐస్ క్యూబ్స్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ని వేసుకుందాము. తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా బ్లెండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్ తీసేసుకొని అందులో కొన్ని ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న లస్సీని గ్లాసులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి మనం డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను బాదంని యాడ్ చేస్తున్నాను. మనకి ఈ లస్సీ అనేది డిఫరెంట్ ఫ్లేవర్స్లో అయితే దొరుకుతుంది కదా. ఇది చాలా సింపుల్గా చేసుకునే బేసిక్ లస్సీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.